Darvi, ఎందుకు అంత ఇన్నోసెంట్గా యాక్ట్ చేస్తున్నావు బిడ్డమ్మా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? బువ్వ మాత్రం తినలేదు కదా? ఎంత ఇన్నోసెంట్గా ఉన్నావు రాజా. కళ్ళర్ పిల్ల. I smile smile smile. ఓయ్, ఎవరక్కడ? ఎవరు? దార్వి. అయ్యో, అన్నేడి? ఓయ్. నీ జుట్టు ఏది? ఏది జుట్టు అదుందా? దార్యు, నువ్వే డాన్స్ అయ్యి. దార్వి, అరే Darvi, come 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 come. Hi, ఎక్కడికి వెళ్తున్నారు? పాప పడిపోయిందా? తీసుకో. బాయ్ నాని. కేఎల్ టవర్కి వెళ్తున్నారా? వెళ్ళండి. ఆ రూమ్లోకి వెళ్ళకండి, ప్రేయర్ రూమ్లోకి వెళ్ళకండి. Come here. అమ్మో, ఎలా ఎక్కుతున్నావు చూడు దార్వి. Come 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 come. నీకు ఇప్పుడు ఎందుకే వాకరు పిచ్చమ్మా? ఎక్కడికి వెళ్తున్నావు దార్వి? పీపీ. వీడు చూడు అన్న నీ బైక్లో ఎక్కాడు. ఎక్కడికి? పాప నెల ఎత్తుకునేది. ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? Nishu, don't go that side నాన్న, కమ్ here. No. అమ్మో.
ఇప్పుడు రౌండ్ రౌండ్ చేయాలి.
Darvi, come come come. అమ్మో, అలసిపోయిందిరా పాప. హంప్టీ డంప్టీ, నువ్వు పాడు. డార్వి, క్యాట్ ఎక్కడా? మియా మియాం, క్యాట్ ఎక్కడా? అన్న దగ్గరుంది క్యాట్. అయ్.
ఎలా దిగేది? అమ్మో, పడిపోతావు నాన్న. బేబీ మరి అయ్యయ్యో.
ఇది నాకు సర్కిల్ కాయ్. అది నాకు తీసుకొని ఇది నాకు సర్కిల్ కాయ్.
ఆ? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి Dharvi? ఏం కావాలి చెప్పు. నిషు, నువ్వు అంతా అత్తి పనులే చేస్తావు నాన్న. అది చూడు, ఇట్లా దోసేసావు, పాపకు తగులుతుంది మళ్ళీ. ఓయ్ ఓయ్ లే నిషు, అది విసిరయ్యకు నాన్న. ఎందుకు నాన్న క్యాట్ని విసిరేస్తున్నావు? క్యాట్ మ్యా. ఇక్కడ రా, మమ్మ దగ్గర, మమ్మ దగ్గర. మ్యామ్. నీ ఫ్రాక్ మీద కూడా మ్యా ఉంది చూడు. పడతావు, పట్టుకొని నిషు, పాప ఎక్కుతుంది. అన్నకి లిఫ్ట్ ఇచ్చావా? ఆ? ఆ? అమ్మో అమ్మో, తమ్మి గుచ్చుకుంటుంది పాపకి.
Thank you for stopping me, darling.
కూర్చోవాలా?
ఇంకో ఆ చింటూ వాటర్ పోసిందా?
ఏమి ఏమి?
అమ్మ, ఆ చింటూ.
ఏయ్, ఏమా? అన్న కూర్చోవాలా? అన్న కూర్చోవాలా? నిషు పుల్లే చూద్దాం. ఎంత గట్టిగా అరుస్తావు తల్లి నువ్వు. అమ్మా అల్లరిదానా. ఏమి అన్న లేకుంటే వెళ్ళలేవా నువ్వు? ఆ? ఆయ్ ఆయ్ పడిపోతావు.
అన్నం పెట్టింది.
అన్న ఎక్కడ పడతాను నా పాపం నొప్పి కదా, ఇద్దరికి పెయినే.
నాకు పేరు వస్తాను ఫస్ట్.
డార్వి కూడా టమ్మీ ప్రెస్ అవుతూ ఉంటుంది నాన్న, నొప్పిగా ఉంటుంది.
ప్రెస్ అవ్వట్లేదు, అది చింటూ పెట్టుకోండి ముందర.
సరే ఇక్కడ రండి, అంత దూరం వెళ్ళకండి, పడతాది నిషు. అమ్మో ఏమి
కోపం.
ఎందుకు కోపం? అయ్యో ఓయ్ ఓయ్ పడిపోతావు నాన్న.
తీసుకో.
దగ్గర ఇక్కడ.
డాడీ ఇదిగో, డాడీ ఇదిగో, డాడీ ఇదిగో తీసుకో.
అమ్మో అమ్మో,
తీసుకుందిగా, తీసుకుంది.
డార్వి విన్ అయ్యింది.
కాదు, నాకు ఇప్పుడే 2 పాయింట్స్ ఉన్నాయి.
పడిపోతావా? పడిపోతావు.
అమ్మో రౌడీ.
అమ్మ, నా ప్లేన్ ప్లేట్గా వచ్చేసింది కదా.
పడతావు పడతావు. రే బుడ్డాడా.
పెట్టాను.
TV TV. అయ్యో అయ్యో అయ్యో. నిషు నిషు నువ్వు నిషు నిషు నువ్వు. చాలు చాలు. నాలుగు ఎందుకు పడిపోతావు? పడిపోతావురా. అమ్మకు హగ్ చేసుకుంటే ఎట్లా? అయ్యో అయ్యో అయ్యో, ఏంట నార్వి? అంత కట్టుకోద్దు. నార్వి చూడు, కూడదు. ఏయ్ నార్వి చూడు. నిషు నిషు నార్వి చూడు చూడు మెల్లగా.
Comb వద్దురా. తీసేసావా? ఆయ్, నీకెందుకు నేను క్లిప్స్ పెట్టడము, తీసేయడము? నా పెడతదా? ఏం మాట్లాడావు? జిమ్నాస్టిక్సా Dharvi? ఓయ్ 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 ఓయ్. Jump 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 jump.